ఈరోజు మీకు ఎండోమెట్రియోసిస్ అంటే ఏంటి అనేది నేను చెప్తాను. ఎండోమెట్రియోసిస్ అనేది ఒకటి హార్మోన్ ఇంబాలెన్స్ వల్ల వచ్చే గైనిక్ ప్రాబ్లమ్. దాంట్లో సింప్టమ్స్ ఏముంటాయి అంటే పీరియడ్ అప్పుడు విపరీతమైన కడుపు నొప్పి, లేదు విపరీతమైన బ్లీడింగ్, లేదు భార్యాభర్త కలిసినప్పుడు కూడా విపరీతంగా నొప్పి రావడము. ఈ సమస్యలు ముఖ్యంగా ఉంటాయి. అండ్ పిల్లలు లేని వాళ్ళల్లో ఎటువంటి సింప్టమ్ లేనప్పటికీ పిల్లలు నిలబడట్లేదనుకోండి, అంటే ప్రెగ్నెన్సీ రావట్లేదనుకోండి, అప్పుడు కూడా ఎండోమెట్రియోసిస్ ఉండే ఛాన్స్ ఉంది. ఎండోమెట్రియోసిస్ ఎందుకొస్తుంది అంటే బాడీలో ఈస్ట్రోజన్ లెవెల్స్ ఎక్కువైనప్పుడు, హార్మోన్ ఇంబాలెన్స్‌లో హై ఈస్ట్రోజన్ ఉన్నప్పుడు ఎండోమెట్రియోసిస్ అనేది ఫార్మ్ అవుతుంది. సో, ఎండోమెట్రియోసిస్ ఉన్నప్పుడు పేషెంట్స్ ఇలాగ ఎక్కువ బ్లీడింగ్ అప్పుడు అంటే డేట్ అప్పుడు పెయిన్ వస్తుందని వస్తారు. లేదు అంటే భార్యాభర్త కలిసినప్పుడు పెయిన్ వస్తుందని వస్తారు. లేదు కన్సీవ్ కావట్లేదని వచ్చినప్పుడు మేము క్లినిక్‌లో చూసినప్పుడు ఎలా ఉంటుందంటే ఓవరీస్‌లో సిస్ట్‌లు లాగా ఉంటాయి అవి. ఎండోమెట్రియోసిస్ చాక్లేట్ సిస్ట్ అంటాము. అంతేకాకుండా కొంచెం ఓవరీస్, యూట్రస్ కూడా 2 దగ్గరకొచ్చేసి 2 అతుక్కుపోతాయి. దానివల్ల కూడా ప్రెగ్నెన్సీ రాకుండా అవాయిడ్ చేస్తా ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాము అంటే వాళ్ళకి మనకు మెడికల్ ట్రీట్మెంట్ అంటే టాబ్లెట్స్ ఉన్నాయి, ఇంజెక్షన్స్ ఉన్నాయి, సర్జరీ కూడా కొంతమందికి అవసరం పడుతుంది. ఈ మూడిట్లో వాళ్ళకి ఏది అవసరమైతే ఆ ట్రీట్మెంట్ ద్వారా క్లియర్ చేసినట్లయితే ఇమ్మీడియేట్‌గా రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్, అంటే పెయిన్ తగ్గడం గాని, కలిసినప్పుడు పెయిన్, లేదు పీరియడ్ పెయిన్ తగ్గిపోతుంది. లేదు కన్సీవ్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఇంక్రీజ్ అవుతాయి.